ఓం నమ శివాయ. ఓం నమో భూతాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఏప్రిల్ నెల 8వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ ఏకాదశి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:12 అయింది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య 0036, అనగా 36వ రోజు. ఈరోజు శ్రీమద్భగవద్గీత చతుర్థాధ్యాయం జ్ఞానయోగం. ఈరోజు 26వ శ్లోకం నుంచి జ్ఞానయోగంలో 30వ శ్లోకం వరకు 5 శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. 26వ శ్లోకం. శ్రోత్రాదీనీంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నిషు జిహ్వతి. అంటే ఇంకొందరు ఇంద్రియ నిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తున్నారు. మరికొందరు విషయాలను ఇంద్రియాలనే అగ్నిలో హోమం చేస్తున్నారు. సర్వాణీంద్రియా కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జిహ్వతి జ్ఞానదీపితే. ఇంకా కొందరు ఇంద్రియ ప్రాణ వ్యాపారాలన్నింటినీ జ్ఞానజ్వలితమైన ఆత్మనిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తున్నారు. ఇప్పుడు 28వ శ్లోకం.
ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞా యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయా సంచిత వ్రత. 28వ శ్లోకం యొక్క తాత్పర్యం: కొందరు ద్రవ్యరూపమైన యోగాన్ని, మరికొందరు వ్రతరూపంగా తపోయజ్ఞాన్ని, ఇంకొందరు ప్రాణాయామపరమైన యోగయజ్ఞాన్ని, మరికొందరు వేదాభ్యాసాది స్వాధ్యాయ యజ్ఞాన్ని చేస్తున్నారు. ఇప్పుడు 29వ శ్లోకం. అపానే జిహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామ పరాయణ. 29వ శ్లోకానికి తాత్పర్యం: కొందరు వాయుగమనాలను నిరోధించి అపానంలో ప్రాణాన్ని, ప్రాణంలో అపానాన్ని హోమం చేస్తున్నారు. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం 30వ శ్లోకం. అపరేయిత నియతాహరా ప్రాణాన్ ప్రాణేషు జిహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపిత కల్మషా. కొందరు నియమితాహారులై ప్రాణాలను ప్రాణంలోనే హోమం చేస్తున్నారు. వీళ్ళంతా కూడా ఆ యజ్ఞాల ద్వారా వారి వారి పాపాలను పోగొట్టుకుంటున్నారు. ఓం నమో కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ రేపటి పారాయణంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.